నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ కూడా ఢిల్లీలో అయితే అమ్మడానికి అయితే ఉంది. సరే అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది HYUNDAI Verna vehicle అండి. 1.6 SX variant, 2018 model అండి. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్టయితే బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఆల్ ఒరిజినల్ వెహికల్. కేవలం 64,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఇంకా టైర్ కండిషన్ చూసినట్టయితే నాలుగు టైర్లు కూడా ఒక 60% అయితే, 60 to 70% అయితే నాలుగు టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్టయితే ఇప్పుడు వరకు అయితే యూజ్ కూడా చేయలేదు, అన్యూజ్డ్ అయితే ఉంది. ఒకసారి అయితే వెహికల్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అనేది కూడా చెప్తాను, చూడండి. HYUNDAI Verna vehicle అండి, ఒకసారి చూసుకోవచ్చు. 2018 ఆరో నెల బండి. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే first owner vehicle. Front glass కూడా రీప్లేస్ కాలేదు, ఒరిజినల్ వెహికల్ అండి. చూసుకోవచ్చు, 60-70% అయితే టైర్లు అయితే ఉన్నాయి దీనికి. ఇది SX variant కాబట్టి అలాయ్ వీల్స్ అయితే వస్తాయి దీనికి. సీట్ కవర్లు ఇవి బండితో పాటు వచ్చినాయి అండి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇక్కడ ఒక్క చోట చిన్నగా గింతంత కనపడినట్టుంది. ఇది కీ స్టార్ట్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుందండి. 64,346 కిలోమీటర్లు చూసుకోవచ్చు. దీనికి ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. Automatic climate control AC system అయితే ఉంటుంది. ఒకసారి అయితే వెహికల్ మీకు స్టార్ట్ చేసి చూపిస్తాను. కార్ అయితే స్టార్ట్ చేశాను, చూసుకోవచ్చు. Manual gears, company fitted music system అయితే ఉంటుంది, చూసుకోవచ్చు. Automatic climate control AC system, armrest కూడా ఉంటుంది దీనికి. ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు, బండి మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. క్లస్టర్లో కూడా చూసుకోవచ్చు, ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే ఏం లేవు, అంత క్లియర్గా ఉంది. రివర్స్ కెమెరా కూడా చూసుకోవచ్చు. ఎక్కడ రస్టింగ్ కానీ అట్లాంటి ప్రాబ్లం అయితే ఏం లేదు. ఎయిర్ ఏసీ విండ్స్ కూడా ఉంటాయి దీనికి. డిక్కీ కూడా SX 1.6 డీజిల్ బండి. బ్యాక్ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదండి, చూసుకోవచ్చు. కంపెనీ పంచింగ్స్ తోటి ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు అయితే ఏం తగలలేదు. స్టెప్నీ టైర్ అయితే చూసుకోవచ్చు, స్కెచ్ మార్క్ కూడా ఒరిజినల్గా ఉంది. ఇప్పటి వరకు అయితే యూజ్ చేయలేదు. డిక్కీలో కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు, అంత బాగుంది.
అన్నీ పర్ఫెక్ట్గా ఉన్న బండ్లే మన ఛానల్లో అయితే నేనైతే పెడతానండి. నేను పెట్టిన వెహికల్కి మీరు సెకండ్ ఆప్షన్ కూడా అవసరం లేదు, చూసుకోవాల్సిన పని. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని బాగుంటే పెడతా, లేకపోతే లేదండి. ఇది ఫ్రంట్ పొజిషన్ చూసుకోవచ్చు, ఆప్రాన్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ లేదు. ఇంజన్ కూడా సీల్డ్ ఇంజన్ అయితే ఉంది, ఎక్కడ ఆయిల్ లీకేజీలు కానీ అట్లాంటివి అయితే ఏం లేవు, అంత పర్ఫెక్ట్గా ఉంది బండి. బానెట్ కూడా సీల్డ్ అండి. బతకరమే.
రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. HYUNDAI Verna vehicle అండి ఇది. SX variant, 1.6 డీజిల్ బండి, manual gears, first owner vehicle. Bonnet నుంచి డిక్కీ దాకా గ్లాసుల డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు, ఆల్ ఒరిజినల్గా ఉంది వెహికల్ అయితే. డీజిల్ బండి అండి. 60-70% అయితే టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే ఇప్పుడు వరకు అయితే యూజ్ కూడా చేయలేదు. 64,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అండి. జెన్యున్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే లేదు. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ వెహికల్, 2018, 2018 SX variant అండి. ఇంకా బండి ప్రైస్ చూసుకున్నట్లయితే 6,65,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ అంటే చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. ఈ బండి గురించి ఒక చిన్న డౌట్ కూడా అవసరం లేదు, అన్ని విధాలుగా పర్ఫెక్ట్గా ఉంది. ఓకే సార్, 6,65,000 అయితే చెప్తున్నారండి, కొద్దిగా నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను.
ఒకసారి వెహికల్ మొత్తం మీకు ఇట్లా రౌండ్ అప్ చేస్తాను చూడండి. ఈ అలాయ్ వీల్స్ ఆఫ్టర్ మార్కెట్ కాదండి, కంపెనీ ఫిట్టెడ్ అలాయ్ వీల్స్ ఇవి. SX variant కాబట్టి white colour vehicle. Okay sir, interest ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి. దీని ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Thank you.